శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు Kanya rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి Kanya rasi వారికి ఒక విధంగా ఈ పక్ష ప్రారంభంలో బుధుని యొక్క అనుగ్రహం చాలా అనుకూలంగా రావడం జరిగింది. పదకొండవ స్థానంలోకి దశమ స్థానాధిపతిగా ఉన్నటువంటి బుధుడు లాభస్థానంలోకి రావడం వల్ల ఈ Kanya rasi వారికి వ్యక్తిగత ప్రయత్నంతో ఉద్యోగంలో అభివృద్ధి లేదా వృత్తిరీత్యా ఆదాయం పెరగడం జరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ రాశివారు ఏదన్నా చిన్న స్థాయి వ్యాపారం ప్రారంభిద్దాం అనుకుంటే అది ఈ సమయంలో అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. లేదా అదనపు ఆదాయం కోసం మీరు చేస్తున్న ప్రయత్నం ఫలించే అవకాశం ఉన్నది. సో ఏదైనా రాష్ట్రాధిపతి బలంగా ఉన్నప్పుడు ఈ పక్షం అంతా కూడా మీకు మిగతా గ్రహాల అనుకూలత కూడా ఖచ్చితంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా వ్యయాధిపతిగా ఉన్నటువంటి రవి ఇంచుమించుగా ఈ పక్షం అంతా అంటే పదిహేను పదహారు తారీఖుల వరకు కూడా దశమ స్థానంలోనే సంచరిస్తూ ఉంటాడు. అక్కడ రవి దిగ్బలమై ఉండడం వల్ల ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రైవేటు ఉద్యోగులకి కూడా చాలా సమర్థవంతంగా తన వృత్తి నిర్వహిస్తారు. అలాగే వృత్తిలో అదనపు బాధ్యతలు పెరుగుతాయి. అలాగే మీరు వృత్తిలో చాలా సాటిస్ఫాక్షన్ కూడా ఫీల్ అవుతారు. ఇక శుక్రుడు ధన భాగ్యాధిపతి దశమస్థానంలో ఉండడం వల్ల వృత్తిలో గౌరవం పెరుగుతుంది. మీకు మీ వృత్తిలో మీకు స్త్రీల సహకారం కానీ, అధికారంలో ఉన్నటువంటి స్త్రీలు మీ యజమాని లేదా యజమానురాలు యొక్క సహకారం పెరుగుతుంది. మొత్తం మీద ఈ పక్షంలో మీకు అటు దశమస్థానం, లాభస్థానం కూడా అనుకూలంగా ఉండడం వల్ల చాలా వరకు వృత్తి సంబంధించిన విషయాలు, లగ్జరీకి ఆర్థికానికి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇది విద్యార్థులకి చాలా వరకు అటు స్కాలర్షిప్ కానీ, బ్యాంక్ లోన్ కానీ రావడం, ఉన్నత విద్య ప్రయత్నాలు ఫలించడం జరుగుతుంది. ఇక తొమ్మిదవ స్థానంలో గురుగ్రహ అనుగ్రహం కూడా జాతకుడికి ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, నిజాయితీగా వ్యవహారం చేస్తున్న వాళ్ళకి ఎండోమెంట్సు అలాంటి దేవాలయాల్లో వృత్తి చేస్తున్న వారికి, సాంప్రదాయ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, అర్చకత్వం అవ్వచ్చు, వేరే ఏదన్నా శాస్త్రాలను అభ్యసించి ఆ విధంగా వృత్తి చేస్తున్న వాళ్ళకి మరి గురుగ్రహ అనుగ్రహంతో వీళ్ళు చాలా వృత్తిలో ప్రావీణ్యత సంపాదిస్తారు. వృత్తిలో మంచి నేమ్ కూడా సంపాదించే అవకాశం ఉంది. ఎందుకంటే రాశి యందు కేతువు, తొమ్మిదో స్థానంలో గురువు. ఇది ఖచ్చితంగా ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, వేదిక్ సంస్థలో నిర్వహిస్తున్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. బట్ కుజుడు మాత్రం మీకు జూలై పన్నెండు వరకు అష్టమ స్థానంలో కొన్ని అనుకోని వివాదాలు, కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. మిత్రులుగా ఉన్న వాళ్ళే మీకు శత్రువులుగా మారి మిమ్మల్ని అన్పాపులర్ చేసే అవకాశం ఉంది. చాలా కాలంగా మిమ్మల్ని ఉపయోగించుకొని సడన్గా మీకు వ్యతిరేకంగా మారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, మీ మీద ఒక తప్పుడు ప్రచారం చేయడం కానీ, మిమ్మల్ని ఏదో విధంగా అపకీర్తి పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు ఏమాత్రం తడబడకుండా, ఏమాత్రం భయపడకుండా నిర్భయంగా ఉండండి. జూలై పన్నెండు తర్వాత కుజుడు పన్నెండో స్థానం నుంచి, కుజుడు అష్టమం నుంచి భాగ్యంలోకి రావడం వల్ల శత్రువులుగా ఉన్నవారే మిత్రులుగా మారుతారు. అలాగే మీ రక్త సంబంధికులు మీకు సహాయపడతారు. మరీ ముఖ్యంగా మరి మీ యొక్క జీవిత భాగస్వామికి కానీ, మీరు ఎవరితో కలిసి పార్ట్నర్షిప్తో వ్యవహారం చేస్తుంటారో వాళ్ళకి కానీ మంచి అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. అది మొత్తంగా మరి వైఫ్కి అయితే ప్రమోషను, అలాగే భర్తకైతే అభివృద్ధి ఖచ్చితంగా ఉన్నాయి, బాగుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ పక్ష ప్రారంభం నుంచే శని భగవానుడు వక్రగమనంలోకి రావడం జరిగింది. ఇంచుమించుగా ఒకటో తారీఖు నుంచి అమల్లోకి వస్తుంది. ఈ కారణం వల్ల అంటే ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి వాళ్ళ యొక్క ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే గతంలో మీరు ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి మానేసి ఉన్నా, ఉద్యోగంలో ఇబ్బందులు ఉన్నా, సస్పెండ్ అయ్యి ఉన్నా, లీవ్లో ఉన్నా, ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నం చేస్తే మీరు మళ్ళీ తిరిగి మీ పాత వృత్తిలోకి మీరు కంటిన్యూ అవ్వడం కానీ, వృత్తిలో ఉన్న సమస్యలు కానీ పరిష్కారం అవుతాయి. ఏదైనా గతంలో ఏ పని ఆగిపోయి ఉన్నా అది మళ్ళీ ఖచ్చితంగా మళ్ళీ తిరిగి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యం కొరకు ఏదైనా ఒక దీక్ష లాంటిది కొంతమంది తీసుకుందాం అనుకుంటుంటారు. ఏదైనా ప్రకృతి వైద్యం కానీ, ఏదో ఒక వ్యాయామం కానీ, వాకింగ్ కానీ, ఏదన్నా ఒక మెడిసిన్ కానీ వాడదాం అనుకున్న వాళ్ళకి ఈ సమయంలో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి మీరు ఈ విధంగా ఈ సమయంలో మీరు ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల కంపల్సరిగా మీ వ్యాధి తగ్గే అవకాశం ఉన్నది. సో ఏదన్నా మొత్తం మీద జాతకుడికి ఈ వేగంగా ప్రయాణించే గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. స్లోగా ప్రయాణించే వ్యవహారాలు మాత్రం కొద్దిగా ఇబ్బంది పెడుతున్నాయి. శని ఐదో స్థాన ప్రభావం ఈ పక్షం నుంచి రావడం వల్ల షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ల వల్ల కొంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ప్రేమ సంబంధించిన విషయాలు, పెళ్ళికి సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. లేదంటే ఏదైనా ప్రేమలో ఉన్న వాళ్ళు ప్రేమ బ్రేకప్ అవడం కానీ, భార్యాభర్తల మధ్య విభేదాలు, మనస్పర్ధలు రావడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా చాలా సామరస్యంగా రాజీ ధోరణిలో వెళ్ళకపోతే ఇతరుల కారణంగా మీ రిలేషన్ కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. చాలామంది ఈ మాస ఫలితాలు, పక్ష ఫలితాలు వాళ్ళని గమనిస్తూ రుణ సమస్యలతో చాలామంది బాధపడడం జరుగుతూ ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, ఈ రుణం తీరే విధానం ఏమైనా ఉంటుందా అని అడుగుతూ ఉంటారు. అంటే రుణం అన్నది ఏంటంటే కేవలం మనం ఒకరి దగ్గర తీసుకున్నటువంటి ధనమే కాకుండా కొన్ని జన్మతా కొన్ని బాధ్యతలు వస్తుంటాయి, వాటిని కూడా మనం రుణంగానే అంటూ ఉంటారు. అయితే ఏదన్నా ఒకళ్ళ దగ్గర తీసుకున్నటువంటి ధనం తిరిగి తీర్చే ప్రయత్నంలో చాలామంది కొన్ని సూచనలు ఏ విధంగా తీర్చాలన్నటువంటి విషయాన్ని అడుగుతుంటారు. అయితే కామన్గా రుణం తీరాలంటే ముందుగా అది కొద్దిగా జోక్గా ఉన్నా ముందు అప్పు చేయడం అన్నది స్టాప్ చేయాలి ఏదో విధంగా. అలాగే మీ యొక్క ఆదాయంలో ఎంతవరకు మనకి మిగిల్చుకోగలం అన్నది పరిశీలించి ఒక మీ యొక్క జన్మ నక్షత్రానికి సాధన తార వస్తుంది ఒకరోజు. అంటే మీది అశ్విని అయితే ఆరుద్ర, ఇలాగ మీకు నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి అర్థమవుద్ది. ఆ సాధన తార ఉన్న రోజున ఎవరికైతే మీరు ధనం ఇవ్వాలో వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి, సార్ ఈ రోజు నుంచి మీకు కంపల్సరీగా నేను మీ యొక్క రుణం తీర్చే ప్రయత్నం చేస్తున్నాను, దానికి ప్రారంభంగా ఈరోజు ఇగో ఈ ధనాన్ని మీరు స్వీకరించి దాన్ని జమ కట్టుకోండి అని చెప్పి వాళ్ళతో ఆతిథ్యం ఏదో టీయో మంచినీళ్ళు తాగి ఖచ్చితంగా మీరు మీ గృహానికి రావడం చేయండి. అలాగే ప్రతి తొమ్మిది రోజులకి ఒక సాధన తార వస్తుంటుంది. అప్పుడు డైరెక్ట్గా అతనికి కాకపోయినా ఏదైనా ఒక బ్యాంక్ అకౌంట్లోనో ఒక డబ్బాలోనో మీరు ఆ సాధన తార రోజు అతను అప్పు తీర్చే ప్రయత్నం కొంత అమౌంట్ యాడ్ చేయండి. ఎంతో కొంత అమౌంట్ చేసి నెక్స్ట్ మళ్ళా తొమ్మిదో రోజు నాటికి మళ్ళీ ఎంతో కొంత జమ చేసి ఈ విధంగా చేయడం వల్ల నెమ్మది నెమ్మది నెమ్మదిగా మీ యొక్క రుణం కంపల్సరీగా తీరే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది.
రుణదాతల ఒత్తిడి ఎక్కువగా ఉంది, ఏదో వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, పదే పదే ఫోన్ చేస్తున్నారు, అలాంటి సమయంలో మాత్రం మీరు కంపల్సరిగా ఏదన్నా హనుమాన్ టెంపుల్లో శుక్రవారం రోజు, అది ఉదయం అయితే ఉదయం, లేదంటే సాయంకాలం అయితే సాయంకాలం, ఒక ఆరు గులాబీ పూలు ఒక ఆరు గులాబీ పూలు తాజాగా ఉన్నవి హనుమాన్ ఆలయంలో సమర్పించండి. స్వామిని అలంకరించమనండి. అక్కడ ఉన్నటువంటి సింధూరం బొట్టు తీసుకొని మీరు తిలకంగా ధరించండి. ఇలా ఒక ఆరు శుక్రవారాలు స్వామికి ఈ ఎర్ర గులాబీలు సమర్పించడం వల్ల మీకు కంపల్సరిగా రుణదాతల నుంచి ఒత్తిడి తగ్గుతుంది. ఏదో విధంగా రుణం తీర్చే ప్రయత్నం కూడా కనబడుతుంటుంది. సో ఏదైనా రుణం తీర్చాలంటే కొంత ప్రయత్నం కూడా అవసరం. అలాగే ఏదన్నా ఒక నియమాన్ని పాటించడం అంటే ఒక దీక్ష, ఈ అప్పు తీర్చేదాకా మనం ఏదో ఈ సిగరెట్ కాల్చడం, లేదంటే ఈ మందు తాగడం, లేదంటే ఈ స్త్రీతో నేను మాట్లాడడం. ఎందుకంటే సాధారణంగా అప్పు అప్పుల పాలైన వాడికి ఇలాంటిది ఏదో ఒక అలవాటు ఉంటుంది, లేదంటే ఒక పేకాట, లేదంటే ఒక బెట్టింగు, దీనివల్లే అతను అప్పుల పాలవడం జరుగుతుంది. కాబట్టి అది ఒక నియమంగా పెట్టుకొని, అంటే ఏ కారణం వల్ల మీరు అప్పు అయితే చేశారో అది మీరు నియమంగా దాన్ని వదులుకునే ప్రయత్నం చేయడం వల్ల కూడా ఖచ్చితంగా మీకు ఈ ధన ఈ యొక్క పట్టుదలతో మీ రుణం తీరే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఇంకొక విషయం ఏంటంటే, అంటే మీరు ఒక వ్యాపారం నిర్వహిస్తున్నా, ఒక వృత్తి చేస్తున్నా, ఏదైనా ఒక గృహమైనా ఈ అప్పులు పాలవడానికి కారణం ఏంటంటే మీ ఇంట్లో లేదంటే మీ వ్యాపార సంస్థలో చిన్న చిన్న చిల్లర దొంగతనాలు జరుగుతుంటాయి. అది ఎవరైనా అవ్వచ్చు, మళ్ళీ మీరు బాధపడతారు. అది ఎవరో కూడా గమనించక్కర్లేదు, దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయండి. ఈ చిల్లర దొంగతనాలు, ఈ మిస్మేనేజ్మెంట్ ఉండటం వల్ల ఆ సంస్థ అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాటిని కంట్రోల్ చేస్తూ కొంత కఠినంగా ఉండడం మంచిది. ఈ విధంగా చేయడం వల్ల మీ యొక్క రుణ సమస్య హండ్రెడ్ పర్సెంట్ త్వరలోనే తీరిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.